నమస్తే, welcome to special drive. ఎన్నికలు MPTC ZPTC ఉన్నట్టా లేనట్లా? ఒకవేళ ఎలక్షన్స్ జరిగితే ఎప్పుడు ఉంటాయి? సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, ఇక అందరి దృష్టి ఇప్పుడు MPTC ZPTC ఎన్నికలపైనే పడింది. అండ్ ఈలోపే మున్సిపల్ పోరు కూడా సిద్ధమవుతోంది. మున్సిపల్ పోరుకు రాష్ట్ర ప్రభుత్వం. ఇట్లాంటి నేపథ్యంలో లోకల్ లీడర్లకు కొంత షాక్ తగిలేలా కనిపిస్తోంది తెలంగాణ ప్రభుత్వం ఈ ఏదైతే MPTC ZPTC ఎన్నికలపైన చేస్తున్నటువంటి ఈ అలసత్వం ఆలస్యం ఉందో అది ఖచ్చితంగా ఎఫెక్ట్ పడేలా కనిపిస్తోంది. ఇప్పటికే షెడ్యూల్ కోసం ఆశాహులు చాలామంది వెయిట్ చేస్తున్నారు. సర్పంచ్ తర్వాత ఇక MPTC ZPTC ఎన్నికలు జరుగుతాయన్నటువంటి లీకులు కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడేమో తర్వాత చూద్దాంలే అన్నటువంటి ఒక వాదన వినిపిస్తోంది. సో ప్రస్తుతానికి ముప్పై ఒక్క జెడ్పీ పీఠాలు, అట్ సేమ్ టైం ఐదు వందల అరవై ఆరు ఎంపీపీ జెడ్పీ ZPTC స్థానాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు MPTC స్థానాలు ఉన్నాయి. సో దీంతో వేలాది మంది గెలిచేందుకు వ్యూహరచన చేస్తున్నారు. బట్ ఇప్పుడు జిల్లాల పునర్విభజన అంశం తెర మీదకి వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ ప్రాదేశిక ఎన్నికలు ఇంకా ఆలస్యం అవ్వడం ఖాయం కనిపిస్తోంది. జిల్లాల పునర్విభజన అంటే పునర్వ్యవస్థీకరణ తర్వాతే MPTC ZPTC పోరు ఉంటుంది అన్నటువంటి ఒక అంచనాలు కలుగుతున్నాయి. తెలంగాణలో ప్రస్తుతానికి ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. అయితే జిల్లాలను కుదించేందుకు జిల్లాల పునర్విభజన పైన కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తోంది. సో దీంతో జిల్లాల సంఖ్య తేలిన తర్వాతే జెడ్పీ పీఠాలపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ఈ పునర్విభజన అంశం అడ్డంకిగా మారుతోంది. సో ఆ తర్వాత ఎంపీపీ జెడ్పీ చైర్మన్ స్థానాల ఖరారు ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం, MPTC ZPTC స్థానాలు తగ్గుతాయా? ఎంపీపీ జెడ్పీ పీఠంపై చాలామంది ఆశలు పెట్టుకున్నారు. సో అవన్నీ అడియాశలే కాబోతున్నాయా? సో మాట్లాడదాం దీనికి సంబంధించి. అంటే గతంలోనే తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ సవరణ చట్టం కూడా ప్రతి మండల ప్రజా పరిషత్తులో కనీసం ఒక ఐదు ఎంపీటీసీలు ఉండాలన్నటువంటి వాదన కూడా తీసుకొచ్చింది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందుబాటులో ఉన్నారు. Rajireddy, good afternoon.
Srikanth,
So ఈ ఏవైతే MPTC ZPTC ఎన్నికలు ఉన్నాయో ఇవి ఇక ఒక ఒడవని ముచ్చట్లాగానే కనిపిస్తోంది తెలంగాణ రాష్ట్రంలో. కామారెడ్డి డిక్లరేషన్ నలభై ఒక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి. అండ్ ఇప్పుడు జిల్లాల కుదింపు జరగబోతోందన్న స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. రెండు వేల పదహారులో ఒకసారి, రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి కొంత ఆఫ్ కోర్స్ చేంజెస్ కూడా జరిగినాయి. సో ఎట్లా ఉండబోతోంది, ఎట్లా చూడొచ్చు రాజిరెడ్డి?
ఖచ్చితంగా ఇప్పుడు జెడ్పీటీసీ MPTC ఎన్నికలు ఇప్పట్లో పెట్టే అవకాశం అయితే కనబడతలేదు. ఎందుకంటే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు, పాలన సౌలభ్యం కోసము జిల్లాలు ఉండాలి, మండలాలు ఉండాలి, కానీ పాలన సౌలభ్యం లేకుండా ఉంటుంది. ఇబ్బడి ముబ్బడిగా kcr ప్రభుత్వంలో జిల్లాలు పెంచారు. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు అయ్యాయి. ముప్పై మూడు జిల్లాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే మూడు కలెక్టరేట్లు తిరగవలసి వస్తుంది. ఈ రకమైనటువంటి ఇబ్బంది పడ్డ ఉంది. అదేవిధంగా ఇప్పుడు డీలిమిటేషన్ ప్రక్రియ కూడా ఉంది. నియోజకవర్గాలు డీలిమిటేషన్ కాబోతున్నాయి. డీలిమిటేషన్ కావాలంటే అది పార్లమెంటు వైజ్గానన్నా తీసుకుంటారు, లేకపోతే జిల్లా వైజ్గానన్నా తీసుకుంటారు డీలిమిటేషన్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా డీలిమి డీలిమిటేషన్కు రంగం సిద్ధం చేసింది. తెలంగాణలో కూడా నియోజకవర్గాలు పెరగనున్నాయి. అయితే నియోజకవర్గాలు పెరిగితే నియోజకవర్గాలు పెంపు అనేది పార్లమెంటు నిజ పార్లమెంట్ నియోజకవర్గం వైజ్గానే చూస్తారు, లేకపోతే జిల్లా వైజ్గానే చూస్తారు. అయితే ఒక్కొక్క నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గము రెండు జిల్లాలు, మూడు జిల్లాలు, నాలుగు జిల్లాలు విస్తరించింది. ఒక్కొక్క రివ్యూ మీటింగ్ పోవాలంటే ఎమ్మెల్యేలు మూడు జిల్లాలు, రెండు జిల్లాలు, నాలుగు జిల్లాలు తిరగవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక అస్తవ్యస్తంగా జిల్లాలు పెంచారు, ఇబ్బడి ముబ్బడిగా ఉంది, ఇబ్బడి ముబ్బడిగా పెంచారు, అస్తవ్యస్తంగా పాలన ఉంది. పాలన సౌకర్యం కోసం, సౌలభ్యం కోసం ఏమన్నా జిల్లాలు పెంచుకుంటారు కానీ దానికి విరుద్ధంగా kcr సర్కారు జిల్లాలను పెంచింది, అది ఇబ్బందిగా మారుతుందని గ్రహించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు కూడా ఒకటి చెప్పింది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ యొక్క జిల్లాలను, మండలాలను కుదించే అవకాశం ఉంది, వాటిపైన కూడా పునర్వ్యవస్థీకరణ అయితే ఖచ్చితంగా చేస్తామనేది కూడా ఎన్నికల ముందు కాంగ్రెస్ చెప్పింది. ఈ యొక్క కోణంలో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క జిల్లాలను కుదిస్తారు, మండలాలను కుదిస్తారు. మీరు చెప్పినట్టు ఇప్పుడు ఐదు వందల అరవైకి పైగా మండలాలు ఉన్నాయి, ఆ మండలాల్లో కొన్ని తగ్గచ్చు.
అవును
అదేవిధంగా జిల్లాలు ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. అయితే జడ్పీ పీఠాలు ఉండేటి ముప్పై ఒక్క జిల్లాలు, అలా కూడా తగ్గచ్చు.
అవును.
ఈ యొక్క నేపథ్యంలో తగ్గేటి ఏంటి, మండలాలలో తగ్గేటి ఏంటి, జిల్లాల్లో తగ్గేటి ఏంటి, ఒక స్పష్టత, ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే MPTC, జెడ్పీటీసీ ఎన్నికలు పెడతారు. ఎందుకంటే జెడ్పీటీసీలుగా గెలిచిన వాళ్ళు జెడ్పీ చైర్మన్ ఎన్నుకోవాలి. ఏ జిల్లా ఉంటుందో ఏ జిల్లా పోతుందో తెలియదు పునర్వ్యవస్థీకరణలో. ఆ ఎంపీటీసీలు గెలిచిన వాళ్ళని ఎంపీపీలుగా ఎన్నుకోవాలి. ఆ మండలాల్లో పునర్వ్యవస్థీకరణ జరిగితే, కుదిస్తే ఏ మండలం పోతుందో ఏ మండలం ఉంటుందో తెలియదు. కొత్తగా రెవెన్యూ డివిజన్లు ఏవైతాయో తెలియదు. ఈ యొక్క నేపథ్యంలో ఖచ్చితంగా MPTC, జెడ్పీటీసీ ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే అనేది కూడా ఆ ప్రభుత్వం నుంచి ఇండైరెక్ట్గా మనకు సమాచారం అందుతుంది. ఇది ఒక రకమైతే మీరు ఇందాక అన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్, అది కోర్టులో కూడా ఉంది. కోర్టు నిర్ణయాన్ని బట్టే ఈ యొక్క MPTC, జెడ్పీటీసీ నలభై రెండు శాతం బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము, ఇది ఎందుకంటే సింబల్ మీద జరిగే ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ అనుకుంటే ఖచ్చితంగా కోర్టులో తేలే వరకు కూడా ముందుకు సాగే పరిస్థితి లేదు, కోర్టులో అనుకూలంగా వచ్చే పరిస్థితి లేదు. ఈ యొక్క నేపథ్యంలో ఖచ్చితంగా ఇక ఆ జిల్లాలను, మండలాలను పునర్వ్యవస్థీకరణ
సో మీరు అన్నట్టు అంటే మీరు అన్నట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కోర్టులో ఉన్న అంశమే అయినా కానీ అది కోర్టులో కూడా తెగదన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఏం చేసినా కానీ రాజ్యాంగ సవరణ జరగాలి, లేదంటే పార్లమెంట్లో దీన్ని బిల్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది, కొట్లాడాల్సిన కేంద్రం పైన. సరే, అంశం అట్లా ఉంచితే కనుక ఇప్పటికే ఇందాక కూడా నేను ఒక మాట అన్నాను, చాలామంది ఆశావాహులు ఉన్నారు, ఎంపీపీగా పోటీ చేద్దామని, ఎంపీటీసీగా పోటీ చేద్దామని, జెడ్పీటీసీగా పోటీ చేద్దామన్నటువంటి ఆశావాహులు చాలామంది ఉన్నారు. సో రేపొద్దున రాజకీయంగా ఎట్లాంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది, పాయింట్ నెంబర్ వన్. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని జిల్లాలు కూడా కేవలం ఒక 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 మనం భూపాలపల్లి కానీ లేదంటే ములుగు లాంటి ప్రాంతాలు చూసుకుంటే అక్కడ వరకే జిల్లా, అదే జిల్లా, అక్కడికే కలెక్టర్ ఉంటారు. అంటే చాలా చిన్న చిన్న ప్లేసెస్ను కూడా జిల్లాలుగా చేసినటువంటి పరిణామాలు మనం చూసాం గతంలో kcr హయాంలో. సో వాటిని తీసేస్తారా ఇప్పుడు? ఎందుకంటే అక్కడ జిల్లా కలెక్టరేట్లు ఉన్నాయి, అక్కడ ఎస్పీ కార్యాలయాలు వచ్చేసాయి. సో ఒక వ్యవస్థ ఆల్రెడీ ఏర్పాటైంది. సో ఎట్లా ఏమైనా గందరగోళ పరిస్థితులు ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నటువంటి ములుగు కానీ, భూపాలపల్లి కానీ, ఇంకా గద్వాల్ కానీ, సిరిసిల్ల కానీ ఇలాంటి వాటిని ఏం చేసిరంటే చిన్న చిన్న మున్సిపాలిటీలు ఇవి.
అవును అవును
ఈ మున్సిపాలిటీలు తీసుకుపోయి జిల్లా కేంద్రాలు చేసారు. జిల్లా కేంద్రాలు చేయడమే కాకుండా కలెక్టరేట్లు కట్టిర్రు, ఎస్పీ కార్యాలయాలు కట్టిర్రు.
అవును
ఇవి ఇవన్నీ కూడా ఇబ్బడి ముబ్బడిగా కలెక్టరేట్లు పెరిగినాయి, ఎస్పీ ఆఫీసులు పెరిగినాయి, జిల్లాలు పెరిగినాయి. కానీ దీనివల్ల ప్రజలకు ఉపయోగపడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే నా సొంత నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గం. హుస్నాబాద్ నియోజకవర్గం మూడు జిల్లాల పరిధిలో ఉంది. కరీంనగర్ పరిధిలో ఉంది, వరంగల్ పరిధిలో ఉంది, సిద్దిపేట పరిధిలో ఉంది. అక్కడ నిలిచి గెలిచినటువంటి శాసనసభ్యుడు ఏదన్నా రివ్యూ కోసం వెళ్ళాలంటే మూడు జిల్లాల చుట్టూ తిరగాలి. ఒక జిల్లా ఉన్నదంటే ఆ నియోజకవర్గము ఒకటే జిల్లాకు పరిమితమై ఉండాలి. అది అట్లా అయితేనే పాలన పరంగా బాగుంటుంది, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా నిధులు మంజూరు చేయాలన్నా కానీ ఒక కలెక్టర్కు ఇంకో కలెక్టర్కు ఇంకో కలెక్టర్, ముగ్గురు కలెక్టర్లను సమన్వయం చేయాలి. కొన్ని కొన్ని నియోజకవర్గంలో నలుగురు కలెక్టర్లను సమన్వయం చేయాలి. ఇదంతా కూడా ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. పాలన మీద పట్టు సాధించడమే కానీ పాలనకు ఇబ్బందిగా గుదిబండగా మారే అవకాశం ఉంది. ఇక మీరు చెప్పినట్టు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఆశావాహులు అయితే కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నారు.
అవును అవును
గత ఎన్నికల్లో కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోటీ చేసి చాలామంది ఓడిపోయారు. ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ టికెట్ వస్తే టికెట్ వస్తే మేము ఖచ్చితంగా గెలుస్తాము, కాంగ్రెస్ అధికారంలో ఉందనే ఆశతోనే ఉన్నారు.
అవును.
అంటే కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కానీ కష్టకాలంలో పార్టీ పార్టీ నుంచి ఎంపీటీసీలుగా చేసిన వాళ్ళు ఉన్నారు, జెడ్పీటీసీలుగా చేసిన పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, వెయ్యి ప్రయాసాలకు ఓర్చిన వాళ్ళు ఉన్నారు, సొంతగా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక ఆశ కలుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేసాము, పోటీ చేశాము, మేము ఓడిపోయాము, కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాము. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ సింబల్ నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ప్రభుత్వానికి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ